హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మామయ్య గారి అబ్బాయి పెళ్ళండి. మొత్తం ఈ వీడియో అంతా పెళ్లి వీడియో ఉంటుందన్నమాట. ఫస్ట్ వీడియోలో హల్దీ అలాగే మెహందీ రసము, పాద పూజ అన్నీ పెట్టాము. వీడియో అనేది లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి రెండో వీడియో అనేది పెట్టానండి. ఈ వీడియోలో పెళ్లి వీడియో అలాగే డ్యాన్సుల ప్రోగ్రామ్ అయితే ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా చాలా మంచిగా జరిగిందనమాట పెళ్ళి అనేది. పెళ్లి రోజుకి ఉదయానికైతే అందరము స్టార్ట్కి ఏడు గంటల వరకు ఇలా అయితే అందరము రెడీ అయిపోయామన్నమాట. ఆ తర్వాత ఇక్కడ పూజ అయితే ఉందండి. ఉదయం సరికి అందరము రెడీ అయిపోయి ఇక్కడైతే దిక్కులకైతే పూజ చేస్తారండి. ఊరి చివరిలో ఈ చివరికి దిక్కు, ఆ చివరి దిక్కు, ఇలా అయితే ఊరి చివరికి వెళ్ళి ఇలా అయితే పూజ ఉంటుందన్నమాట. ఫస్ట్ తూర్పు దిక్కునైతే పూజ అవుతుంది. ఇక్కడ అంతమంది హారతి పాటలు పాడుతున్నారు. మా అమ్మ అత్తలు అందరు కలిసి ఇలా పాడుతున్నారనమాట. ఈ విధంగా అయితే పూజ చేస్తారు. ఈ పూజ దగ్గర అన్నం వండి అన్నంలో పసుపు కుంకుమ కలుపుతారు. వేరే వేరేగా ముద్దలు చేస్తారనమాట. పసుపు కుంకుమలతో చేసి ఈ విధంగా అయితే ముగ్గులు పెట్టి పూజ చేస్తారు. ఆ తర్వాత రెండో దిక్కునైతే ఇప్పుడు పూజకు అందరం కలుసుకుంటూ ఇలా అయితే వెళ్తున్నాము. ఊర్లో కూడా చాలా వరకు అయితే అంతమంది వచ్చారు. ఈ విధంగా రెండో దిక్కునైతే ఇక్కడ పూజ అనేది చేస్తారండి. మా తాతగారి ఊరు పల్లెటూరు అనే మాట కానీ ఇక్కడ హాస్టలు, హై స్కూలు, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయండి. చాలా వరకు అయితే దూరం వెళ్ళే పని అయితే ఉండదన్నమాట. ఈ విధంగా అన్నీ దగ్గరలో ఉన్నాయి. ఊరు మాత్రం పల్లెటూరు. ఈ విధంగా ఒక దిక్కునైతే పూజ చేస్తున్నారు. ఇక్కడ అరిసెలు కూడా పెడుతున్నారండి. అరిసెలు ఇలాగా మళ్ళీ అన్నంతో పసుపు కుంకుమతో తయారు చేసిన ముద్దలు పెట్టి రెండు దిక్కును కూడా సేమ్ అదే విధంగా పూజ అయితే అయ్యిందండి. ఇలా పూజ అయిన తర్వాత హారతి పాటలు పాడుతూ అందరము ఇలాగా ఫొటోస్లు, వీడియోగ్రాఫ్ అన్నీ తీసుకుంటూ ఇలా అయితే చక్కగా ఇక్కడ పూజ అయిన తర్వాత ఇంటి దగ్గర పీనైతే వేస్తారండి. ఇంటి ముందు పీని గురించి అయితే ఇక్కడ మా నాన్నగారు ఏంటంటే కొద్దిగా క్లీన్ చేస్తూ మట్టిని అయితే తీస్తున్నారనమాట. ఈ మట్టి తీసుకెళ్ళి ఇంటి దగ్గర అయితే పీనైతే వేస్తారు. ఆ పీని మీద పందిరి పెట్టి పెళ్ళి అయితే జరుగుతుంది. ఇంటి దగ్గర పెళ్ళిళ్ళు అయినప్పుడు ఈ విధంగా అయితే చేస్తారండి. తెలుగు సాంప్రదాయం ప్రకారంగా అయితే పెళ్ళి మొత్తము జరిగిందనమాట. మొత్తం అన్ని బ్యానర్స్లు అన్నీ పెట్టారు. ఇది పందిరిరాట రోజు పిల్లలంతా కలిసి పెళ్లి కొడుకు అందరు కలిసి ఇలా అయితే ఫోటో తీసుకున్నారనమాట. ఈ విధంగా మొత్తం అంతా నీట్గా సర్దేశారు. మొత్తము డెకరేషన్ అబ్బాయిలంతా కలిసి ఈ విధంగా అయితే డెకరేషన్ చేస్తున్నారు.
ఇప్పుడు పెళ్లి కూతురు అయితే వస్తుందండి. పెళ్లి కూతురికి ఉదయానికి ఐదు గంటలకి ఇక్కడ నుంచి అయితే రెడీ అయ్యి వెళ్ళారనమాట పెళ్లి కూతురు తీసుకురావడానికి. పెళ్లి కూతురు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఈ దినమంతా ఇలాగే పనులు అయితే ఉంటాయి, పెళ్లి పనులు అనేవి. ఈ పెళ్ళి తెలుగు సాంప్రదాయం ప్రకారంగా చాలా మంచిగా చాలా చక్కగా అయిందనమాట. ఉదయం నుంచి రాత్రి వరకు పెళ్ళి అయ్యే వరకు ప్రతి ఒక్క నియమాలతో చాలా చక్కగా చాలా మంచిగా పెళ్ళి అనేది జరిగిందనమాట. ఫస్ట్ అక్కడ దిక్కుల దగ్గర పూజ అయిన తర్వాత ఇక్కడ పీని వేస్తారు. పీని వేసేలోగా పెళ్లి కూతురు అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు పెళ్లి కూతురు కూడా వస్తుందన్నమాట. పెళ్లి కూతురుని తీసుకురావడానికి ఎదురుగా అందరము వెళ్ళాము. ఇలా మాట్లాడుకుంటూ తాతగారి ఊరినంతా ఇలాగా చూసుకుంటూ గుర్తుపెట్టుకుంటూ వెళ్తున్నాం అనమాట. ఎన్నో సంవత్సరాల తర్వాత అయితే మళ్ళీ వచ్చాము. తాతగారి ఊరు రావడం అంటే చాలా హ్యాపీగా ఉంది. అందులో మేము ప్రతి సంవత్సరము అమ్మ వాళ్ళ ఇంటికి వస్తూనే ఉంటాము. మేము సంవత్సరంకి ఒక్కసారి అయితే వస్తూ ఉంటామన్నమాట సమ్మర్ హాలిడేస్కి. సంవత్సరం ఏంటంటే రెండు సార్లు రావడం అయ్యింది. అమ్మ వాళ్ళ ఇంట్లో నమ్మాళ్వారు రామానుజాచార్యులు విగ్రహాలు అయితే ఉన్నాయి కదా, దానికైతే పూజ అయితే జరిగిందండి. దాని గురించి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు ప్రత్యేకించి మామయ్య గారి అబ్బాయి పెళ్ళికి అయితే రావడం జరిగింది. ఇంకా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు పెళ్లి కూతురు కూడా వచ్చేసింది. పెళ్లి కూతురికి వేరే ఇంట్లో అయితే ఉంచుతారనమాట పెళ్ళి అయ్యే వరకుని. ఇలా అయితే మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయాయి. పెళ్లి కూతురు వచ్చేసరికి టైము ఇప్పుడు తొమ్మిదిన్నర అలా అయిపోతుంది. తెల్లవారు ఐదు గంటలకైతే ఇక్కడి నుంచి బయలుదేరారు. వాళ్ళు ఊరు వెళ్ళి అక్కడి నుంచి అయితే పెళ్లి కూతురుని అయితే తీసుకొచ్చారు. ఇప్పుడు మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ విధంగా మొత్తం అందరూ రెడీ అయిపోయారు. చుట్టాలు మొత్తం చాలా వరకు అయితే వచ్చేసారనమాట. నీట్గా అంతా రెడీ చేసుకున్నారు. పెద్దవాళ్ళంతా బిజీ బిజీగా ఉన్నారు. మేమంతా ఇలా ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా ఇలా నవ్వుకుంటూ ఇలా అయితే జరుగుతుందండి. ఈ పెళ్ళి చాలా బాగా జరిగిందనమాట. చాలా బాగా అనిపించింది. మాకు చాలా హ్యాపీగా ఉందన్నమాట. అంతా హ్యాపీగా ఉంది. కాకపోతే అమ్మమ్మ తాతయ్య లేకపోవడం ఒకటే బాధగా ఉంది. మొత్తం పెళ్ళి అయితే చాలా చక్కగా చాలా మంచిగా జరిగిందండి.
పెళ్లి కూతురు వచ్చి కాసేపు తర్వాత అయితే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలి. దాని గురించి అయితే మళ్ళీ అంతమంది రెడీ అవుతున్నారు.
అటు నుంచి అటు నుంచి నేను వేసుకున్నప్పుడు
పెళ్లి ముందు ఇలాగా అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మవారికి అయితే చల్లదనం చేస్తారంట. అక్కడ బట్టలు పెట్టి అది పూజ అయితే చేస్తారు. దాని గురించి గుడికి వెళ్ళడానికి అందరూ రెడీ అవుతున్నారు. అంతమంది ఇలా అయితే రెడీ అవుతున్నారు. తినేంటంటే పెళ్లి కొడుకు వాళ్ళు చిన్నక్క. మా చెల్లి అయితే ఇలాగా తయారు చేస్తుంది. జడ అంతా వేసి ఇలా అయితే రెడీ చేస్తుంది. పిల్లలంతా రెడీ అవుతున్నారు. ఇదంతా అయ్యేసరికి పన్నెండు ఇలా అయిపోతుంది కదా. పన్నెండు గంటల నుంచి మళ్ళీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రిసెప్షన్ అనేది దినంలో ఉంటుందన్నమాట ఇక్కడ. ఇప్పుడైతే మేమంతా కలిసి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. అమ్మవారి గుడి దగ్గర చాలాసేపు అయితే ఇలా పూజ అయితే జరుగుతుంది. ఇది వేప చెట్టు. వేప చెట్టు దగ్గర ముందు పూజ చేశారు. తర్వాత మేళం వాళ్ళు కూడా వచ్చారండి. అమ్మవారి పూజ అయిన తర్వాత అంతమంది ఇలాగైతే ఫొటోస్ తీసుకున్నారనమాట అమ్మవారి గుడిలో. ఇంకా కొన్ని అమ్మవారి గుళ్ళు అయితే ఉన్నాయంట. వాటి దగ్గరికి కూడా వెళ్ళి అలా అయితే అమ్మవారికి అయితే పూజ అయితే చేశారండి. ఇది అమ్మవారి గుడిలో పూజ చేసే ఆవిడ ఇక్కడైతే ఏవో కొన్ని మాటలు చెప్తున్నారు.
అవును కాందమ్మ కాందమ్మ వయసు పరిగెత్తే వయసు వాళ్ళు అంటే అప్పుడు కరువులు సాగుడు.
ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎండలకి చాలా అంటే చాలా వేడిగా ఉందన్నమాట. చాలా ఎక్కువ ఎండగా ఉంది. మళ్ళీ పూజకి వెళ్ళేటప్పుడు ఇలా అయితే పైనుంచి ఒక పరదాన్ని తీసుకొని ఇలా పట్టుకుంటూ వెళ్తారు. ఆ తర్వాత ఇప్పుడు ఫంక్షన్ అయితే ఉంది కదా, దాని గురించి అయితే మేమంతా రెడీ అయిపోయాము. ఇప్పుడు పెళ్లి కూతురికి అయితే మా చెల్లి రెడీ చేస్తున్నారు.
ఆఫ్ చేయను. అయిపోయింది. Foundation, lipstick, eyeliner, lip eye shadow అంతే.
అయిపోయింది. జస్ట్ లైనర్, లిప్స్టిక్ అంతే. ఎలా ఉన్నారు? ఆ, ఒక బొట్టు.
ఫైనల్గా అయితే పెళ్లి కూతురికి ఈ విధంగా అయితే మా చెల్లి రెడీ చేసింది. తనకి ఇన్స్టా పేజ్ కూడా ఉందండి, Rajesh makeover ninety two page. ఇప్పుడు రిసెప్షన్ కూడా స్టార్ట్ అయిపోయింది. రిసెప్షన్ గురించి అందరైతే ఇలా అయితే ఫొటోస్ తీసుకున్నారండి. మా అమ్మ తెలుగు సిస్టర్స్ అంతా వీళ్ళంతా అనమాట. నలుగురు అక్క చెల్లెలు ఒకే దగ్గర కలుసుకుంటూ ఇలా అయితే ఫొటోస్ తీసుకున్నారు. ఆ తర్వాత ఇంకొంతమంది ఇలా అయితే ఫొటోస్ తీసుకున్నారు. ఇప్పుడు రిసెప్షన్ అయిన తర్వాత సాయంత్రానికి నాలుగు గంటలకైతే ప్రధానమైతే ఉందన్నమాట. ప్రదానం చేసేటప్పుడు పెళ్లి కూతురికి మండపం దగ్గర తీసుకొచ్చి ఇలా అయితే ప్రదానం చేస్తారండి. అంతమంది వచ్చి పసుపు దారము తయారు చేస్తారు. ఆ పసుపు దారాన్ని అయితే ఇలా మెడలో వేసి పసుపు కుంకుమ గాజులు బట్టలు అన్నీ పెట్టి స్వీట్స్ ఇలా పెట్టి ఇలా అయితే ప్రధానం అయితే అవుతుందన్నమాట. తర్వాత అంతమందికి పేరెంట్ కాళ్ళకి తాంబూలం ఇస్తారు. ఈ తర్వాత మంగళ స్నానం అయితే ఉందన్నమాట. ఈ ప్రధానం అయ్యేసరికి ఇప్పుడు వరకే చాలా ఎండగా ఉండే వాతావరణము ఒక్కసారిగా ఇలా అయితే మబ్బులుగా మేఘాలుగా మారిపోయిందనమాట. చాలా వర్షం కూడా వచ్చిందండి. క్లైమేట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇలా కాసేపు అయితే వర్షం పడింది. వర్షం తగ్గాక మళ్ళీ ఇక్కడ తలంబ్రాల కోసం అయితే బియ్యం తీసుకొచ్చారనమాట. మంచినీళ్ళతో చక్కగా తలంబ్రాల బియ్యం అయితే కడుగుతారు. నెయ్యి దగ్గరికి తీసుకొచ్చారండి. తలంబ్రాల బియ్యము అందరూ పేరెంట్ కాలు ఇలా కడిగిన తర్వాత మళ్ళీ మంగళ స్నానం గురించి అయితే నీళ్ళైతే నుయ్యి దగ్గర నుంచి మళ్ళీ తీసుకువెళ్తారనమాట. మేళంతో తలంబ్రాల బియ్యం కడుగుతారు. అలాగే నీళ్ళు కూడా తీసుకెళ్తారు మంగళ స్నానం గురించి. ఇంట్లో నీళ్ళు కాకుండా ఇలా బయట నుంచి అయితే నుయ్యి దగ్గరికి వెళ్ళి నీళ్ళు అయితే తీసుకొస్తారు బిందెలతో. అమ్మాయికి అబ్బాయికి అయితే మళ్ళీ పందిర్లోకి తీసుకొచ్చారు. ఇప్పుడు మంగళ స్నానం గురించి ఇక్కడ మళ్ళీ ఈ విధంగా అయితే రెడీ చేశారనమాట. ఒక పెద్ద దాంట్లో ధాన్యం తీసుకున్నారు. మళ్ళీ వేరే ఒక గిన్నెలో పాలు తీసుకున్నారు. ఫస్ట్ పాలతో ఇలా తల మీద వేసి ఇలా స్నానం చేస్తారు. ఆ తర్వాత నీళ్ళతో అయితే స్నానం చేస్తారనమాట.
ఇలా స్నానం చేసే ముందు మంగళతనైతే కొద్దిగా జుట్టు అనేది కట్ చేస్తారు. అలాగే గోర్లు కూడా కొద్దిగా కటింగ్ చేస్తారనమాట. కొంచెం కొంచెంగా చేస్తారు. ఇలా అయితే అమ్మాయికి అబ్బాయికి ఇద్దరికి చేసిన తర్వాత మంగళ స్నానం అయితే చేస్తారు. ఇలా గోల్ కట్ చేసేటప్పుడు పెళ్లి కూతురు తరపు నుంచి మేనత్త, అలాగే పెళ్లి కొడుకు తరపు నుంచి మేనత్త అయితే ఇలా చీర కొంగు పరుచుకొని ఇలా అయితే చేస్తారనమాట. తర్వాత ధాన్యంకి రోకళ్ళు పట్టుకొని ఇలా దంచుతూ పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి ఇలాగా టచ్ చేస్తారనమాట. ఇదో నియమము. తర్వాత చివర్లో అయితే మంగళ స్నానం అయితే అవుతుంది. పాలతో చేశాక మళ్ళీ నీళ్ళతో చేస్తారు. అలాగే పసుపు రాసి ఇలా అయితే స్నానం చేపిస్తారు. ఈ స్నానం అంతా అయిన తర్వాత మళ్ళీ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు రెడీ అయిన తర్వాత బరాత్ అయితే తీస్తారనమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. మధ్యలో వర్షం పడింది కదా, అప్పుడు మాత్రము మళ్ళీ పెయిని దగ్గర మట్టి కుండలు అయితే పెడతారండి. వాటికి అవిరేడు అంటారు. అవి తీసుకురావడానికి వెళ్తారు. అలాగే మళ్ళీ మంగళసూత్రాలు అవి తీసుకురావడానికి కూడా వెళ్తారు. బాస్కాలు మంగళసూత్రాలు అవన్నీ ఒకసారి తీసుకొస్తారనమాట. ఈ విధంగా అయితే సాయంత్రం మొత్తం ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు డీజేతో బరాత్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఫస్ట్ మా చెల్లి అయితే స్టార్ట్ చేసిందనమాట డ్యాన్సుల్ని. మా చెల్లి మా మామయ్య వాళ్ళతో కలిసి ఇలా అయితే డ్యాన్స్ అయితే మొదలుపెట్టింది. ఇంకా అంతమంది ఇలా అయితే డ్యాన్స్ చేస్తున్నారు. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. అసలు ఎవరికి వదలలేదు. మామయ్యలు అత్తలు అందరితో కలిసి చాలా చక్కగా డ్యాన్స్ చేయించింది. చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట మేమంతా. చాలా బాగా అనిపించిందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. కొన్ని సంవత్సరాల ముందు మా పిన్ని వాళ్ళ అబ్బాయికి అయితే పెళ్ళయింది. ఆ తర్వాత అమ్మ తరపు నుంచి ఇలా లాస్ట్ పెళ్ళి అనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా చెల్లి అయితే అస్సలు ఎవరిని వదలలేదు. ఈ వీడియో యూట్యూబ్లో ఎందుకంటే పెట్టాను, మా వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అప్పుడు డ్యాన్స్ చేసేవన్నీ గుర్తు చేసుకుంటారనేసి ఇలా అయితే పెడుతున్నాను అనమాట. ఈ వీడియో అనేది వంద సంవత్సరాలుగా ఉంటుంది కదా యూట్యూబ్లో, ఒకసారి అప్లోడ్ చేస్తే వంద సంవత్సరాలు ఉంటుంది అంటారు. అందుకనేసి అందరికీ గుర్తుగా ఇలా అయితే యూట్యూబ్లో పెడుతున్నానండి. చాలా బాగా అనిపించింది. అందరూ చాలా చక్కగా చాలా సరదాగా డ్యాన్స్ చేశారు. నాకైతే అసలు డ్యాన్సే రాదు. నేనేంటంటే పెళ్ళి కొడుక్కి అంతమంది అక్షింతాలు అయితే వేస్తారు కదా వీధిలో ఉన్న వాళ్ళంతా, అక్షింతాలు అందరికీ ఇచ్చుకుంటూ ఇలా అయితే వీడియో తీస్తున్నాను. చివరిలో అయితే ఒక చిన్న డ్యాన్స్ అయితే వేశాను. మా చెల్లి చూడండి, మా అత్తలకి పిన్నిలకి మా అమ్మ అందరూ డ్యాన్స్ చేస్తున్నారు. అందరి చేత చేపించింది చాలా చక్కగా.
వెళ్ళిపోతున్నా ఒప్పుకోవడం లేదనమాట మా చెల్లి. అందరి చేత అస్సలు వదలడం లేదు. చాలా బాగా చేయించిందండి. మా అత్త, మా పిన్ని, మా అమ్మ అంతమంది అందరు అత్తలు కలిసి వేశారండి. అంతమంది పెద్దవాళ్ళు అయితే చాలా చక్కగా డ్యాన్స్ వేశారు. పెద్దవాళ్ళందరి చేత చేయించింది. చిన్నవాళ్ళైతే ఎలాగైనా డ్యాన్స్ చేస్తారు, కాకపోతే పెద్దవాళ్ళ చేత ఇలా అయితే చేయించింది. ఇక్కడ చూడండి, మా పిన్ని, మా పిన్ని వాళ్ళ అమ్మాయి ఇలా అయితే చాలా బాగా డ్యాన్స్ చేస్తున్నారండి. పటా వెయ్యండి వెయ్యండి అనేసి. అసలు పెద్దవాళ్ళకి ఏం డ్యాన్స్ వస్తుంది, అయినా కూడా మా చెల్లి ఎవరిని వదలడం లేదు. ఇక్కడైతే మా బాబు కూడా మా అమ్మని అయితే వదలడం లేదు. అమ్మమ్మ నువ్వు కూడా డ్యాన్స్ చేయమని చెప్తున్నాడు. అసలు మా బాబు అయితే మా అమ్మని వదలట్లేదు. అమ్మమ్మ నువ్వు డ్యాన్స్ చెయ్యి, అమ్మమ్మ నువ్వు డ్యాన్స్ చెయ్యి అంటూనే ఉన్నాడు. అంతమంది వేశారండి. ఎవరికి వచ్చిన డ్యాన్స్ వాళ్ళు వేస్తూనే ఉన్నారు. అందరికీ ఒకేలాగా మంచిగా రావాలని లేదు కదా, ఎవరికి వచ్చినట్టుగా వాళ్ళు వేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చిన్న వాళ్ళంతా కలిసి ఇలా అయితే డ్యాన్స్ చేస్తున్నారండి. మా పాప, మా మాయ వాళ్ళ అమ్మాయి అంతమంది ఇలా అయితే కలిసి డ్యాన్స్ చేస్తూ ఉన్నారు. చాలా సరదాగా చాలా చక్కగా అంతమంది డ్యాన్స్ చేశారండి. ఎవరు కూడా తగ్గేది లేదన్నట్టుగా డ్యాన్స్ చేశారు. మా చెల్లి మా మూడో మాయ అలాగే మా పెద్ద మాయతో మొదలుపెట్టిందనమాట. ఇంకా అంతమంది అలా అయితే స్టార్ట్ అయిపోయారండి. చాలా చక్కగా అందరూ కలిసి చాలా బాగా వేశారు డ్యాన్సులు. ఇలా అంతమంది ఇలా స్టార్ట్ అయిపోయారు. చాలా చక్కగా బాగా జరిగిందండి డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది. ఈ వీడియో మా వాళ్ళు ఎవరైనా చూసినట్టుగైతే కమెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడైతే పెళ్ళి స్టార్ట్ అయిపోతుంది. పెళ్ళికైతే అందరూ రెడీ అయిపోయారండి. ఇప్పుడు పెళ్ళి కూడా అయిపోయిందనమాట. అంతమంది ఫొటోస్ తీసుకున్నారు. అమ్మ, నాన్న, అత్త, మాయ, అలాగే పెళ్ళి కొడుకు అమ్మ నాన్న అంతమంది ఫోటోలు తీసుకున్నారు. పెళ్ళి కూడా అయిపోయింది. పెళ్ళి కూడా చాలా చక్కగా చాలా మంచిగా జరిగిందనమాట. పెళ్లి వీడియో అనేది తీయలేకపోయామండి, ఎందుకంటే ఫోన్లో ఛార్జింగ్ ఖతం అయిపోయింది. అందుకనేసి లాస్ట్లో ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము, చిన్న క్లిప్స్. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇంటి లోపలికి వచ్చే ముందైతే ఒక చిన్న వీడియో అయితే ఇది తీసామండి.
పెళ్ళి కూడా చాలా చక్కగా జరిగింది. రెండో రోజు సత్యనారాయణ రథం అనమాట. సత్యనారాయణ రథం కోసం అంతమంది దంపతులు అయితే కూర్చున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇలా చాలా వరకు అయితే ఇంకా చుట్టాలు ఉంటూనే ఉన్నారండి. చాలా జనాలు అయితే ఉన్నారు. పూజ కూడా చాలా బాగా జరిగిందనమాట.
ముఖేతయా మాసకం సృజామసి. సంత దేవుడికి హారతి చూపించండి. సంతత శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్య మంగళాని భవంతు. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. పక్కన నీరు వేయు. నీరాజనానంతరం ఆచమనీయాన్ సమర్పయామి నమః. మీదకెత్తాం పల్లెం మీదకెత్తాం. అమ్మ అందరూ హారతి చూసుకొని నమస్కారం చేయ. హారతి తీసుకున్నాం అందరూ కూడా. ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజన.
పెళ్ళైన తెల్లవారి సత్యనారాయణ వ్రతం అయ్యాక ఇలా సాయంత్రం అయితే అక్క చెల్లెలంతా ఒక దగ్గర కూర్చొని ఇలా అయితే ముచ్చట్లు పెట్టుకుంటూ సరదాగా మాట్లాడుకుంటున్నారండి. మా అమ్మ తాలుగా నలుగురు అక్క చెల్లెళ్ళు వీళ్ళు, మా అమ్మ అలాగే పెద్దమ్మలు పిన్ని అనమాట. ఇప్పుడు బర్త్డే ప్రోగ్రాం కూడా ఉందండి. మా మూడో మాయ వాళ్ళ చిన్న పాపకైతే బర్త్డే అవుతుంది. వాళ్ళు కూడా బిలాయిలో ఉంటారు. ఈ మాయ అనమాట. దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను.
స్నానం చేశాను, అలా గాబరు పెడుతుంటే అలాగ వచ్చేసాను. కేక్ కోసం కేక్ కోసం కేక్ ఖతం అయిపోద్దేమో అని వచ్చాను.
ఏ వద్దురా, నువ్వు అలాంటి పిల్లలకి
నా కొడుకు లక్కీ చూడరా.
పెద్దల కన్నా పిల్లలు ఎక్కువ ఇప్పుడు ఇంట్లో.
గట్టి.
హ్యాపీ బర్త్డే టు అబ్బా, ఈడే కరెక్ట్.
ఇలా అయితే బర్త్డే సెలబ్రేషన్ అనేది జరిగిందండి. చాలా హ్యాపీగా అందరూ ఇలా జోకులు వేసుకుంటూ చాలా మంచిగా జరిగిందనమాట. ఇక్కడ ఉండే వాళ్ళంతా మా వాళ్ళే అనమాట. మాది చాలా పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఇలా పెళ్ళి నెక్స్ట్ డే కూడా ఇంతమంది అయితే ఉన్నారు. చాలా హ్యాపీ హ్యాపీగా జరిగింది. ఇక్కడ చూపించింది పీనండి. ఆ పీని మీద అయితే అలా పెళ్ళి అయితే జరిగింది. పందిరి వేసి ఇప్పుడు పెళ్ళి అయిపోయింది కాబట్టి పందిరి అంతా తీసేశారనమాట. ముత్యాల పందిరి వేశారు. ఇప్పుడు చూపిస్తున్నది మా తాతగారి వాళ్ళ ఇల్లులు అనమాట. ఇవన్నీ మా మామయ్య వాళ్ళ ఇల్లులు. ఇక్కడ చూపిస్తున్నది అమ్మమ్మ, తాతయ్య, అలాగే ఇద్దరు పెద్దనాన్నలు.
మా అమ్మమ్మ వాళ్ళ తమ్ముడు, అలాగే అన్నయ్య, బావ, మా అయ్య వాళ్ళ కోడలు అనమాట. వీళ్ళంతా ఫొటోస్ అయితే ఇలా పెట్టారండి. వీళ్ళంతా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు. వీళ్ళు లేని లోటు రాకూడదని ఇలా అయితే ఫొటోస్ బ్యానర్ తయారు చేసి ఇలా పెట్టారు. చక్కగా మాకు ఇంత పెద్ద ఇల్లులు ఉండడం వల్ల మేము ఇంతమంది వచ్చినా మాకు ఇబ్బంది లేకుండా చాలా మంచిగా ఉందన్నమాట. ఇప్పుడు సరదాగా ఇలా బర్త్డే అయిన తర్వాత అంతమంది ఇలా భోజనాలు అయితే చేస్తున్నారండి. ఎండాకాలం కాబట్టి అందరం బయట కూర్చొని ఇలాగ ప్రహరీలో కూర్చొని ఇలా భోంచేస్తున్నాము. చాలా బాగా సరదాగా జరిగిందండి. నెక్స్ట్ డే ఐదవ రోజు అనమాట. ఐదవ రోజు మళ్ళీ పెళ్లి కూతురు వాళ్ళ తాలూకు వాళ్ళంతా వస్తారు, భోజనాలు అయితే ఉంటాయి. ఇలా అయితే మొత్తం ఐదు రోజుల పెళ్ళి అనేది చాలా చక్కగా హ్యాపీగా జరిగిందండి. ఇది మా మామయ్య మూడో మామయ్య వాళ్ళ ఇల్లులు అనమాట ఈ రెండుని. ఇలా అంతమంది మాయల ఇల్లులు ఒకే దగ్గర ఉండడం వల్ల ఇంతమంది ఫ్యామిలీ అయినా మాకు ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా చక్కగా పిల్లలంతా ఆడుకోవడానికి, అలాగే మేము హ్యాపీగా ఇలా కూర్చొని మాట్లాడుకోవడానికి, ఇలా ఫ్యామిలీ అంతా ఒకే దగ్గర కలిసినప్పుడు ఇంకా హ్యాపీగా ఉంటుంది. చూసారా, పెళ్ళి అయిన తర్వాత కూడా అందరూ ఇంత సందడిగా ఇంత చక్కగా ఇలా అయితే మొత్తం హ్యాపీగా పెళ్ళి అనేది జరిగిందండి. తర్వాత పెళ్ళి అయిన చివరిలో అయితే మేమంతా ఇలా అయితే అందరం ఫొటోస్ తీసుకున్నాము. తర్వాత మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి అయితే అమ్మ ఇంటికి పిలిచారు.
అమ్మా బాగున్నారా?
కూర్చోండి అన్న, కూర్చోండి. అక్క స్వీట్ ఎక్కడ పెట్టావు?
పెళ్లి కూతురు వాళ్ళు ఇంటికి వచ్చేసరికి అమ్మ అయితే ఇంట్లో లేకును, అమ్మ తీర్థయాత్రలకైతే వెళ్ళారు. అమ్మ ఉంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యండి ఇది. ఇలా నవదంపతులు ఇంటికి రావడము ఇంకా మంచిదని చెప్పి అందులో ఇంకా హ్యాపీగా మా అమ్మకైతే ఇంకా హ్యాపీగా అనిపించిందండి. మీకు మొదట్లో చెప్పాను కదా, మా అమ్మ ఈ పెళ్ళిలో చాలా హ్యాపీగా ఉంది. అమ్మమ్మ పిలిచారని చెప్పి వాళ్ళు కూడా తెల్లవారుసరికైతే వచ్చారు. వాళ్ళకి వేరే దగ్గరికి వెళ్ళాలని ఉంది, అందుకని చెప్పి తెల్లవారికైతే వచ్చేసారు. అమ్మ పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వచ్చిన తర్వాత ఇలా అయితే చెప్పారనమాట, బొట్టు పెట్టి బట్టలు పెట్టాలని చెప్పి అన్నీ రెడీ చేసి పెట్టారు. మా అక్క అయితే పెడుతున్నారు.
నువ్వు కూడా తీసుకో. గాజులు.
ఇలా అయితే ఫైనల్గా హ్యాపీగా పెళ్ళి అనేది జరిగిందండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. Thank you for watching.